హాయ్ ఫ్రెండ్స్, నర సతీష్ యాదవ్ ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
Hari Raghunandana. మరి పిల్లగా యూట్యూబ్లో మా ఒగ్గు కథలు చూస్తూ వారి అమ్మ పేరు మీద తాత పేరు మీద ఒక పాట పాడమన్నా అని కోరడం జరిగింది. ఒక మరి చనిపోయిన వారికి స్వర్గలోకం లోపల చక్కగా నిద్రపట్టాలి. కీర్తి శేషులైన మారబోయిన అంజమ్మ మరణము పది పన్నెండవ నెల రెండు వేల ఇరవై మూడు. మరి అదే విధంగా మారబోయిన రాజయ్య విఆర్ఏ వీళ్ళ అటువంటి మరణము ఇరవై ఎనిమిది పన్నెండు పంతొమ్మిది వందల తొంభై. మరి వీళ్ళ గ్రామం పులిగిల్ల, మండలం వలిగొండ. మరి కొడుకు కోడలు, కొడుకు భిక్షపతి, కోడలు రాములమ్మ. వారి పిల్లలు హేమలత, సాయిలత, స్వర్ణలత. మరి రాజయ్య, మంజుల. వారి పిల్లలు ప్రేమలత, సాయి కుమార్. మరి బిడ్డలు అల్లుళ్ళు, బిడ్డ భారతమ్మ, కీర్తిశేషులు అల్లుడు అచ్చులు. మరి పిల్లలు వారి పిల్లలు భాగ్య, శ్రీనివాసు, కవిత, చంద్రకళ, స్వామి. వారి పిల్లలు కల్పన, నరేష్, మౌనిక. మరి ఈ యొక్క పాట పాడిచ్చే చదివించే వారు ఎవరయ్యా అంటే మనవడు మనవరాలు మరి సాయి సౌందర్య. వారి పిల్లలు సుమనేషు, మరి గజేంద్రనాథ్. ఈ పాట పాడిచ్చేవారు మరి సాయిలు సౌందర్య మనవడు మనవరాలు కావాలి. అమ్మ పేరు మీద తాత పేరు మీద ఒక పాట పాడు అని కోరడం జరిగింది. చనిపోయిన ఆ యొక్క అంజమ్మకు ఆ రాజయ్యకు సర్గలోకం లోపల సక్కగా నిద్రపట్టి ఆ మనవనికి ఆ మనవరాలకు శివ శివ దీవెన కలిగి శివ దీవెన కలిగి మహా దీవెన కలిగి వల్ల దీవెన కలిగి ఒగ్గుల దీవెనలు అర్తిల్లి భక్తుల దీవెనలు భాగ్యాలు కోరి కళాకారుల దీవెన కలకాలం ఉండని ఓ రామ రామ. ఓ తల్లి అంజమ్మ, ఓ నాయన రామయ్య, నీ కొడుకులము కోడళ్ళము నీ బిడ్డలము నీ అల్లుళ్ళము నీ మనవడు సాయిని మనవరాలు సౌందర్యను నీ పేరు తన్ననే తాత. ఏ తోవ నస్తావు ఏ దారి నస్తావో అమ్మ అంజవ్వ తాత రామయ్య. ఏడేడు ఏడు దారులలో ఏడు నీళ్ళ దారులలో ఏ దారిన వస్తావే మాయమ్మ అంజవ్వ, మా ఎట్లగల్లా పడతావో ఓ తాత రామయ్య.
ఏడు దారులలో ఏడు తీరుల దారులలో ఏ దారిల వస్తావే ఓ అమ్మో అంజవ్వ మాకెట్లగల్లా పడతావే ఓ తాతో రామయ్య.
నువ్వు లేని మన ఇల్లు ఇల్లు చిన్న పోయేనా, వాడ చిన్న పోయిందే ఓ అమ్మ అంజవ్వ, ఏ తోవాన వస్తావో మా తాత రామయ్య.
ఏడు దారులలో ఏడు తీరుల దారులలో ఏ దారిల వస్తావే ఓ అమ్మ అంజవ్వ మాకెట్లగల్లా పడతావే మా తాతో రామయ్య.
నా కొడక భిక్షపతి
నేనెళ్ళి పోతున్నా
కోడాల రాములమ్మ,
నా తవ్వాలుడాకు
నా కొడక రాజయ్య,
నేనెళ్ళి పోతున్నా
నా కోడాల మంజుల,
నా తవ్వాలుడాకు
నా బాకీ తీరింది.
నా కొడుకులారా.
నా కొడుకులాల నేనెళ్ళిపోతన్నా. అమ్మగారిల్లాని ఆశపాడి బిడ్డ మన ఇంటికి వచ్చిన్నాడు, బిడ్డలు వచ్చిన్నాడు. ఎల్లువారు ఉంటే ఓ చీర పెట్టుండ్రి, ఎల్లువారు లేకపోతే కనుమ చేతులు పెట్టి కాళ్ళు పట్టుకోండినా.
ఆ
బావలు పెద్దోళ్ళు కొడుకులాల అగో అన్నదమ్ములోనే కలిసిమెలిసి ఉండు అననా. నా మనవలు మనవరాళ్ళు నేను వెళ్ళిపోతన్నారయ్యా. ఓ మనవడా సాయి, నా మనవరాల సౌందర్య నేను వెళ్ళిపోతన్నా.
ఆ
బలగాన్ని వాసినము బాంధవులా వాసినము నేనెళ్ళిపోతున్నా. మనవాడా సాయి నా బాకీ తీరింది మనవరాల సౌందర్య.
ఏడు దారులలో ఏడు తీరుల దారులలో ఏ దారిల వస్తావే మాయమ్మ అంజవ్వ మాకెట్లగల్లా పడతావే మా తాతో రామయ్య.
నా బిడ్డలారా, నా బిడ్డ భారతవ్వ, నా బిడ్డ చంద్రకాల, నేనెళ్ళిపోతన్నా. నా బాకి తీరింది. అలంత బలగములా నా పేరు వాసింది, నా పండు కొడతనా.
ఆ
రాక రాక నేను మీ ఇంటికత్తే బాపు వచ్చిండాని అమ్మ వచ్చిందాని కురుచుండ కురిసేసి పల్లె గడకచ్చి అన్నం పెట్టిండ్రు. మీ సేతి అన్నం నాకు బాకి తీరనా.
ఆ
మనవాల ప్రేమకు
పుణ్యోరా కొడుకులారా,
నేను నోసుకోకపోతీనా,
పుణ్యోరా కొడుకులారా,
నా మనవాడా సాయి
నేనెళ్ళిపోతున్నా.
మనవారాళ్ళ భ్రమకు నోసుకోకపోతీని, బలగాన్ని వాసిన బాంధవులా వాసిన నేనల్లి పోతన్నా నా మనవడా సాయి, నా బాకీ తీరింది మనవారాల సౌందర్య.
ఏడేడు దారులలో ఏడో తీరుల దారులలో ఏ దారిలో వస్తావే ఓ అమ్మ అంజవ్వ, మాకెట్లగల్లా పడతావే ఓ తాతో రామయ్య.
కానీ కానీ చనిపోయిన అంజవ్వకు ఆ రామయ్యకు సరకులోకం లోపల సక్కంగా నిద్రపట్టి ఆత్మగల్ల కొడుకులు, కోడళ్ళు, మనవలు, మనవరాళ్ళు, బిడ్డలు, అల్లుళ్ళు ఈ పాట వాడిచ్చిన ఆ మనవడు సాయి, ఆ మనవరాలు సౌందర్యకు తువ్వల దేవుడు తోడై ఉండి దాపుల దేవుడు ధైర్యం చెప్పి
ఆ
కళాకారుల దీవెన కలకాల ఉండని ఓ రామ రామ.
ఆ.